ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి ఆంధ్రజ్యోతి విలేకరిపై జరిగిన దాడిపై స్పందిస్తూ ఒక కులానికి మద్దతు పలుకుతూ కుల వ్యవస్థకై పనిచేస్తున్న పత్రికలు అవి అని, విలేకరిపై దాడిని వారు కావాలనే ప్రచారం చేస్తున్నారని, రేటింగ్ పరంగా డెవలప్ కావడానికి ఇలాంటి వార్తలు ప్రచారం చేస్తున్నారని కొట్టిపారేశారు. రాజకీయ సర్వేలపై సోషల్ మీడియాలో వస్తున్న కథనాలపై తనకు నమ్మకం లేదని, సోషల్ మీడియాలో సర్వేలు అబద్ధాలు చెబుతాయని, వాటిని తాను నమ్మబోనని తెలియజేశారు. నేడు రాష్ట్రంలోని ప్రజలందరికీ నవరత్నాల పథకాలతో రెండు లక్షల నుంచి పదిహేడు లక్షల రూపాయల వరకు లబ్ధి పొందారని, లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి విజయం చేకూరుస్తారని, ఎప్పుడు డెబ్బై శాతం ఓట్లు పోలింగ్ జరుగుతాయని, ఈ పర్యాయం జరిగే ఎన్నికల్లో ఆ డెబ్బై శాతం ఓట్లు జగన్మోహన్ రెడ్డికే ప్రజలు వేస్తారని, నూట డెబ్బై ఐదు స్థానాలు దక్కించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. దొంగ ఓట్ల ప్రచారం అసత్యమని, గతంలో చంద్రబాబు నాయుడు నలభై వేల దొంగ ఓట్లతో విజయం చేకూర్చుకోవాలని చూశారని, అయితే ఓటమి పాలయ్యారని, గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రానికి ఎటువంటి అభివృద్ధి చేయలేదని అన్నారు. ప్రజలంతా జగన్మోహన్ రెడ్డి పక్షాన ఉన్నారని, ఈ ఎన్నికల్లో తమ పార్టీ సత్తా చూపిస్తుందని తెలియజేశారు.
ప్రభుత్వాలు బాగా చేస్తున్నదని కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇప్పుడు ఇంద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వరకు రాసింది ఏమిలే. ఈ సర్వేలు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు పరిగెత్తా ఉంటుంది. దీనికోసం భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే పేదవాడికి ఉండేవాడికి వజ్రాయుధం మాదిరిగా ఓటు ఉందో వాళ్ళకందరికీ నవరత్నాలు పడతా ఉంది. కుల వ్యవస్థ, పార్టీ వ్యవస్థ, మత వ్యవస్థ లేదు. జగన్మోహన్ రెడ్డి వ్యవస్థ ఒక బైబిల్కి ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా తీసుకొని వచ్చి ప్రజలకు మేలు చేస్తున్నాడు. ప్రతి ఒక్కరు ఎవడైతే ఏ కులానికైనా సరే, డాక్టర్లకి ఎత్తు లాయర్లకు ఎత్తుకున్నా, డాక్టర్లకు ఎత్తుకున్నా, ఏ కులానికి ఎత్తుకున్నా కానీ బ్రాహ్మణులకి ఎత్తుకున్న ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇంటికి రెండు లక్షల నుంచి పదిహేడు లక్షల వరకు పడతా ఉంది. డీబీటీ ఎవరెవరు అనుభవిస్తుండరు వాళ్ళందరూ కూడా, ఎందుకంటే మీరందరూ కూడా మాట్లాడుతున్నారు. మామూలుగా మనకు మన లేడీస్ విషయంలో తీసుకుంటే, మహిళా విషయంలో తీసుకుంటే ఆసరా అన్నారు. చంద్రబాబు మూడు పర్యాలు వచ్చి ఆసరా దోస్తానని తోసాడా? ఎడ్యుకేషన్ పైన ఏమైనా పది రూపాయలు ఖర్చు పెట్టినాడా? ఇదంతా ఆలోచిస్తే ఎవరైతే లబ్ధి పొందుతున్నారో డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తారు.